అన్వి, ఫస్ట్ రోజా ఈరోజు క్లాస్కి? అవునా? ఏ స్కూల్ మీది? మీ అక్క వాళ్ళ బడికా? ఓకే, బాగా చదువుకోవాలి, సరేనా?
మంచి చదువు నువ్వు తల్లి. నేను రోజు స్కూల్కి వెళ్ళాలి. నా హెల్త్ బాగుండాలి. అందరూ కూడా బాగుండాలి.
అందరూ కూడా బాగుండాలి.
నా కుటుంబ సభ్యులందరూ కూడా
నా కుటుంబ సభ్యులు కూడా క్షేమంగా ఉండాలి.
క్షేమంగా ఉండాలి. గ్రామ ప్రజలందరూ కూడా
గ్రామ ప్రజలందరూ కూడా
చక్కగా ఉండాలి.
ఉండాలి.
నాకు మంచి చదువుని ఇవ్వి దీవించు తల్లి.
దీవించు తల్లి. దీవించాలి కదా.
అన్వి, ఎక్కడికి వెళ్తున్నావు? ఆ? ఎక్కడికి వెళ్తున్నావు?
బడికి.
ఫస్ట్ రోజా ఈరోజు? ఇటు చూడు.
ఫస్ట్.